మనల్ని మనం కించపరుచుకుంటే సాతానుగాడు వెంటనే మనలో ప్రవేశిస్తాడు. ఓరే నువ్వు బ్రతుకుతున్నావు, ఆ కుక్క కూడా బ్రతుకుతుందిరా అంటాడు. వెంటనే మనకు వచ్చే ఆలోచన చెప్పనా, చచ్చిపోదాం. ఎలా చచ్చిపోదాము? ఏదైనా మందు తాగి చచ్చిపోదాం, ఏదైనా ఊరేసుకుని చచ్చిపోదాం. ఫ్యాన్లు ఉన్నాయి కదా, ప్రతి ఇంట్లో ఫ్యాన్ ఉంది. మారణాయుధాలు ఇవన్నీ కూడా, ఫ్యాన్లు మారణాయుధాలు. మన ఆలోచనలు కనుక మారిపోతే మన ఇంట్లో ఫ్యానే మారణాయుధం అయిపోతుంది, పొలాల్లో కొట్టే మందు మారణాయుధం అయిపోతుంది. అందుకే నేను ఎందుకు పనికిరాని వాడినని నీ ఆత్మగౌరవాన్ని నువ్వే కించపరుచుకోవద్దు. అలా కనుక నువ్వు కించపరుచుకుని నువ్వు తక్కువ చేసుకుంటే సాతానుగాడు వెంటనే నీ హృదయంలోకి ప్రవేశించి నిన్ను రేపుతాడు. చచ్చిపో చచ్చిపో, దారిని పోయే కుక్క బతుకుతుంది, నువ్వు బతుకుతుంది, మీ ఇద్దరికి పెద్ద తేడా లేదా. వాడు నిన్ను ప్రోత్సహిస్తాడు, ప్రేరేపిస్తాడు. తీరా మనకు ఒక ఆలోచన వస్తుంది, నా ఇంట్లో ఒక తాడున్నది, నా ఇంట్లో ఒక ఫ్యాన్ ఉన్నది, నా ఇంట్లో ఒక చీర ఉన్నది, నా ఇంట్లో ఒక ఫ్యాన్ ఉన్నది, నా ఇంట్లో ఒక లుంగి ఉన్నది, నా ఇంట్లో ఒక ఫ్యాన్ ఉన్నది. అందుకే రోజు ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. లుంగీ లేదు, ఫ్యాను లేదు, చీర లేదు, పొలాల్లో కొట్టే మందు లేదనుకుంటే కనుక హాస్పిటల్లో ఇచ్చే మందులు ఉన్నాయి కదా, అంతే కదా. ఈరోజు చాలామంది ఇంట్లో ఉన్న మాత్రలన్నీ కూడా పోగేసుకుని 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 మంచిగా నూరేసి, ఉప్పు కారం వేసి నూరినట్టు నూరేసి, ధనియాలు నూరినట్టుగా చక్కగా నూరేసి మొత్తం వేసేసుకుంటున్నారు, నీళ్ళల్లో కలుపుకొని మొత్తం తాగేస్తున్నారు. వీళ్ళకి తెలియని దరిద్రం ఏంటంటే మన ఇళ్లలో ఉన్న ట్యాబ్లెట్లు వేసుకుంటే మనం వెంటనే చచ్చిపోం. ఒక పారాసెటమాల్ ఉందనుకోండి, దాన్ని ఎక్కువగా రెగ్యులర్గా వేసుకోకూడదు. డోలా కానీ పారాసెటమాల్ డైలీ వేసుకోకూడదు దాన్ని. ఎందుకంటే అది డైలీ మింగామనుకోండి కొంతకాలం తర్వాత మన కిడ్నీలు పాడైపోతాయి. మన కిడ్నీస్ మీద, మన లివర్ మీద భయంకరమైన ఎఫెక్ట్ పడిపోతుంది. లివర్ డ్యామేజ్ అయిపోతుంది ఫస్ట్, తర్వాత కిడ్నీ డ్యామేజ్, ఆ ఫంక్షనింగ్ ఆగిపోద్ది. అందుకే ప్రియులారా, ఇంట్లో ఉన్న మందులు మింగేద్దాం అనుకుని మింగామనుకోండి, ఒకవేళ చచ్చిపోయావో ఓకే, బ్రతికావనుకో జీవితాంతం ప్రత్యక్ష నరకం చూడాల్సి వస్తుంది. జీవితాంతం ప్రత్యక్ష నరకం చూపిస్తారు సాతానుగాడు నీకు. పొలం మందు తాగి పొరపాటున బ్రతికామనుకోండి, చచ్చిపోతే ఏ గొడవ ఉండదు, తీసి పడేస్తాం, తర్వాత నరకంలో నీవు సావాల్సిన సావు చస్తావు. కానీ ఒకవేళ బ్రతికేవనుకో, నీవు మంచాన పడిపోయి జీవితాంతం కూడా బ్రతకలేక సావలేక, బ్రతకలేక సావలేక, సావలేక బ్రతకలేక, ఎందుకు పనికిరాని బ్రతుకును మనం అప్పుడు బ్రతకాల్సి వస్తుంది. బ్రతికినంత కాలం కూడా జీవోత్సవాల వల్ల బ్రతకాల్సి వస్తుంది. అందుకే మన జీవితంలో ఏదైనా ఒక విషయంలో మనం ఫెయిల్ అయ్యామనుకోండి, ఆ ఫెయిల్ అయిన దాన్ని బట్టి అవతల వారిని మనము ఏమాత్రం కూడా అగౌరవపరచకూడదు. అలాగని మనం ఫెయిల్ అయ్యాం కదా అని మనం ఏదో పెద్దగా ఐఏఎస్లుగా ఊహించుకొని అంత అవుదాం అనుకున్నాను, ఎందుకు పనికి రాలేదని, ఉద్యోగం రాలేదని, మార్కులు తక్కువ వచ్చాయని, ర్యాంకు రాలేదని, వీటిని బట్టి మన జీవితాలు మనము మన యొక్క ఆత్మగౌరవాన్ని మనం ఏమాత్రం కూడా తగ్గించుకోకూడదు. ఆత్మగౌరవాన్ని మనం కించపరుచుకుంటే, మళ్ళీ మనం తగ్గించుకుంటే సాతానుగడు వెంటనే రంగప్రవేశం చేసి నువ్వెందుకు పనికిరావు, చచ్చిపో అంటాడు.
కాబట్టి ప్రియులారా, చచ్చిపోదామనే ఆలోచనలోనికి ఎవరు రానివ్వకండి. కొన్ని సందర్భాల్లో కుటుంబం అంతా కూడా మనలను, కుటుంబ సమస్యలు మనలంతా కూడా ఆడుకుంటూ ఉంటాయి. ఎవరి బ్రతుకు సరిగా ఉండదు, అందరూ కూడా మన మీద దాడులు చేస్తారు. భర్త దాడి, పిల్లల దాడి, తల్లిదండ్రుల దాడి, అందరూ మనల్ని ఏకాకి చేసినప్పుడు మనల్ని ఆదరించేవారు ఎవరు చెప్పనా? ఆత్మహత్య. ఎందుకురా బతుకుతున్నావు? నువ్వు బ్రతుకుతున్నావు, ఆ కుక్క బ్రతుకుతుంది అంటది. ఎవరో సాతాను వచ్చి ఆత్మహత్య అనే ఆ యొక్క ఆయుధాన్ని మన మీద ప్రయోగిస్తే కుటుంబాల్లో ఉన్నవారు కూడా ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నేను ఇంకెవరి కోసం బ్రతకాలండి? భర్త మోసం చేశాడు, భార్య మోసం చేసింది, పిల్లలు మోసం చేశారు, తల్లిదండ్రులు మోసం చేశారు, అత్తమామలు మోసం చేశారు, స్నేహితులు మోసం చేశారు, నేను ఎవరి కోసం బ్రతకాలండి అంటాడు. సాతాను కూడా సేమ్ అదే అంటాడు. ఓరు నువ్వు ఎవరి కోసం బ్రతకాలరా? అర్థమవుతుందా? ఈ పెద్ద పంచాయతీ దేనివల్ల వస్తుంది చెప్పనా? వ్యక్తిగతంగా నిన్ను నువ్వు గౌరవించుకోవడం నేర్చుకో. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా సరే, నువ్వు వెళుతున్న సమాజంలో ఎంత హోదా కలిగిన అధికారులున్నా సరే నీ స్థాయి నువ్వు తగ్గించుకోవద్దు. హుందాగా ఉండు, గౌరవంగా ఉండు. నిన్ను నీవే కించపరుచుకుంటే కనుక, నిన్ను నీవే అగౌరవపరుచుకుంటే, నీ ఆత్మగౌరవాన్ని నీవే తగ్గించుకుంటే కనుక, నీవే ఆత్మగౌరవం లేకుండా బ్రతికితే కనుక నీ జీవితంలో నీకు వెంటనే ఎందుకు పనికిరాని వాడననే ఆలోచన నీ హృదయంలో పుట్టిస్తుంది సాతాను. తద్వారా నువ్వు ఆత్మహత్యలోనికి వెళ్ళిపోతావు. ఎదుటి వారు నిన్ను ఎంతగా అగౌరవపరిచినా సరే నీవు మాత్రం నిన్ను నువ్వు గౌరవించుకోవాలి. నీకు నువ్వు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. నీకు నువ్వు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి ముందు. నీకు నువ్వు ఎప్పుడైతే రెస్పెక్ట్ ఇచ్చుకుంటావో ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీవు అందరి వలన రెస్పెక్ట్ని పొందుకుంటావు.